ఉత్సవం ఏ విధంగా అయితే పండుగ ఏ విధంగా అయితే జరుపుకుంటామో ప్రతిష్టా కార్యక్రమం అయోధ్యలో జరుగుతున్నటువంటి కార్యక్రమం మనకు వీలైతే మనం గుళ్ళో పెట్టుకోవచ్చు, లేదు మన ఇంట్లో కూడా ఏర్పాటు చేయొచ్చు. ఉదయం పది శ్రీరామ జయ రామ జయ జయ రామ.
శ్రీరామ జయ రామ జయ రామ జయ జయ రామ.
శ్రీరాముని సేవలో లభించడానికి మన యొక్క ఆత్మబంధువు శ్రీ దుర్గాప్రసాద్ శ్రీరాముని సేవలో ప్రతి ఒక్క ప్రాణి కూడా మనము పాల్గొంటున్నట్టుగా మనమందరం పాల్గొని ఆ శ్రీరాముని కృపకు పాత్రలవుదాం. జై శ్రీరామ్, దుర్గా మాతకి.
జై.
శ్రీరామ జయ రామ జయ జయ రామ జయ జయ రామ.
కాస్త విశ్రాంతి తీసుకుందాం.
సీతాదేయం సీతాపతేయం సీతాపతేయం
రవిందదళాయతాక్షం రామము ధర్మములు వేద శాస్త్రములు అంతా రామమయం.
ఓం సహనావతు సహనౌ భునక్తు సహ వీర్యం కరవావహై తేజస్వినావధీతమస్తు మా విద్విషావహై. ఓం శాంతి శాంతి శాంతి. ఓం సచ్చిదానంద రూపాయ నమోస్తు పరమాత్మనే జ్యోతిర్మయ స్వరూపాయ విశ్వమాంగళ్యమూర్తయే. శ్రీరామో భరత కృష్ణో భీష్మో ధర్మస్తదార్జునః. జై భారత్ మాతా కీ, శ్రీరామచంద్ర భగవాన్ की, సీతా మాతా కీ జై. శ్రీరామ్.
సార్వభౌమాయ మంగళాయ మంగళం తత్వసాకేతవాసాయ ఖండితా.
జై శ్రీరామ్, జై జై శ్రీరామ్.
జై శ్రీరామ్.
ఈరోజు దేశవ్యాప్తంగా ప్రపంచవ్యాప్తంగా ఉండే ప్రజలందరూ కూడా ఎంతో కాలంగా నిరీక్షిస్తున్న ఐదు వందల సంవత్సరాల నుంచి భారతదేశ ప్రజలంతా ఐదు వందల సంవత్సరాలుగా ఎదురు చూస్తూ ఎన్నో తరాలు రూపుమాపబడి ఈరోజు మనం అధికారికంగా అంటే భారత రాజ్యాంగం ఏదైతే నిర్మితమై ఉన్నదో దాని ప్రకారం మనము ఆ కట్టడాన్ని తీసివేసిన తర్వాత ఇది రామ మందిరమే, ఇక్కడ రాముడు పుట్టి నడయాడిన భూమే ఇది అని చెప్పని మనం తీర్పు తీసుకున్న తర్వాత ఇప్పుడు మనము అక్కడ అయోధ్యలో భవ్యమైన రామ మందిర నిర్మాణం చేసుకుంటున్నాము. అందులో భాగంగానే బాలరాముని విగ్రహాన్ని ఈ నెల ఇరవై రెండవ తేదీన ప్రధానమంత్రి మోడీ గారు ప్రతిష్టా కార్యక్రమాన్ని చేస్తున్నారు. అందులో భాగంగానే ఆ బాలరాముని విగ్రహం దగ్గర వెయ్యిన్ని ఎనిమిది సాధు సంతులు నలభై ఒక్క రోజు అంటే మండల దీక్ష తీసుకొని ఆ బాలరాముని విగ్రహానికి పూజ మంత్రాక్షితలుగా ఏదైతే అక్కడ మంత్రోపదేశంతో చేశారో ఆ మంత్రాక్షితాలను రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ వారు ఒక గొప్ప సంకల్పం చేసి భారతదేశంలో ఉండే ప్రతి హిందువు ఇంటికి కూడా ఈ మంత్రాక్షితలు చేరి ఆ స్వామి యొక్క దివ్య ఆశీస్సులు పొందాలి అని చెప్పని ఒక సత్సంకల్పం చేసిన వెంటనే దాన్ని ఆచరణలోకి తీసుకొని వచ్చి రామ మందిరం నుంచి ఆ పూజ్య అక్షింతలను భారతదేశంలోని ప్రతి జిల్లా స్థాయికి చేర్చి అక్కడి నుంచి గ్రామ స్థాయికి చేర్చి ప్రతి గడపకు ఈ నెల ఒకటవ తేదీ నుంచి ఐదవ తేదీ మధ్యలో అందరికీ ఈ మంత్రాక్షితల్ని ఒక రాముని యొక్క భవ్యమైన మందిర ఒక ఫోటోని, ఆ కలశం యొక్క స్థాపన ఏంటి, ఆ మంత్రాక్షితల్ని ఏమి చేయాలి అని చెప్పని విపులంగా ఒక పాంప్లెట్ రూపంలో అందచేసి ప్రతి ఇంటికి చేర్చడం జరుగుతూ ఉంది. ఇందులో భాగంగానే ఈ మంత్రాక్షితల్ని ఈ రోజు నుంచి కూడా ప్రతి ఒక్కరూ స్వీకరించిన ప్రతి హిందువు వారి ఇంట్లోని దేవాలయం లాంటి పూజా గదిలో నిక్షిప్తం చేసి ప్రతిరోజు పదమూడు సార్లు విజయ మహామంత్రాన్ని శ్రీరామ జయరామ జయ జయరామ అనే మంత్రాన్ని పఠించాలి. ఒకవేళ హనుమాన్ చాలీసా పారాయణం కనుక వారికి వస్తే హనుమాన్ చాలీసా పారాయణం చేసి ఈ వృద్ధి చేసుకున్న అక్షింతలకు కూడా మంత్రోపచారంతో వాటికి శక్తిని నిగూఢింపచేసి ఈ నెల ఇరవై రెండవ తేదీ ప్రతిష్టా కార్యం కార్యక్రమం పూర్తి కాగానే పన్నెండు గంటల నలభై ఐదు నిమిషాలకు అందరూ కూడా వారి వారి ఇళ్ళలో కానీ దేవాలయ ఆధారంగా కానీ టీవీలలో నిరీక్షించిన తర్వాత వాటిని ఆ మంత్ర అక్షితలను తీసి వారి కుటుంబ సభ్యులందరి శిరస్సులపైన, వారి వ్యాపార సంస్థలపైన, వారి దేవాలయాలపైన ఎక్కడ ఉంటే కూడా అక్కడంతా కూడా ఈ మంత్రాక్షతలను నిక్షిప్తం చేస్తే సస్యశ్యామలంగా నిండు నూరేళ్లు వారి కుటుంబాలు, పుర ప్రజలందరూ కూడా స అభివృద్ధికి తోడై బాగా ఉంటారని చెప్పని కోరుకొని, ఏదైతే రామతీర్థ క్షేత్ర ట్రస్ట్ ఈ అంశాన్ని లేవనెత్తి ప్రజలందరికీ చేరవేస్తుందో అందులో భాగంగానే ఈరోజు KADAPA నగరంలోని విజయదుర్గ ఆలయ వ్యవస్థాపకులు దుర్గా ప్రసాద్ గారి ఆధ్వర్యంలో మరియు నాగరాజు గారి ఆధ్వర్యంలో విజయదుర్గ కాలనీ ప్రజలందరూ కూడా ఎంతో ఉత్సాహంగా స్వామి కార్యంలో ఉడతా భక్తిగా ఆ రోజు ఏదైతే ఉడత చిన్న ప్రాణి అయినా కూడా దాని యొక్క సంకల్పాన్ని నెరవేర్చడానికి రామకార్యంలో పాల్గొన్నట్లుగా మేము కూడా పాల్గొంటామని చెప్పని ఇక్కడికి వచ్చిన మహిళా మందలందరికీ కూడా పాదాభివందనాలు తెలియచేసుకుంటూ ఈ రామకార్యంలో పాలు పంచుకుంటున్న వారందరికీ కూడా నా నమస్కారాలు తెలియచేసుకుంటూ.
ఈరోజు KADAPA నగరంలోని విజయదుర్గ కాలనీ వాస్తవ్యులందరూ ఇక్కడ విజయదుర్గాదేవి ఆలయానికి వచ్చారు. మరి శ్రీరామతీర్థ ట్రస్ట్ ద్వారా వచ్చిన అక్షింతల్ని కాలనీలో అందరికీ పంచేదానికి నాగరాజు మరియు ఇక్కడ వచ్చేసిన విజయదుర్గ కాలనీ వాసులందరికీ ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలుపుకుంటున్నాము. మరి ఈ అక్షింతలు ఏం చేయాలనేది మరి మహేష్ గారు చాలా చక్కగా వివరించారు. సో ఇరవై రెండో తారీఖు ప్రపంచంలో అతిపెద్ద పండుగ జరగబోతోంది. ఇప్పటికే చూస్తే దేశం నలుమూలల నుంచి ర్యాలీగా బయలుదేరి అందరూ అయోధ్యకు వెళ్తున్నారు. ఇప్పటికే ప్లాన్ చేశారు. సో ఇటువంటి ఒక మహాకార్యం ఈరోజు తీసుకుంటే ఎక్కడైతే రాముడు వెలిసాడో అక్కడ మళ్ళా తిరిగి ఆయన ప్రతిష్ఠ చేయడం అనేది చాలా శుభపరిణామం. ఇప్పుడు ఇప్పుడు భారతదేశం బాగా ఎదుగుతూ ఉంది. దానికి దైవశక్తి తోడైతే భారతదేశం అతి త్వరలోనే ముందు స్థాయి ముందు ముందుకెళ్ళి ఏదైతే మోడీ గారు కలలు కన్నారో భారతదేశం మనం టాప్ ఫైవ్లో ఉండాలి. ఇప్పుడు ఆల్రెడీ వచ్చేసాం ఆల్మోస్ట్ ఆల్ మనం. సో ఇంకొంచెం ముందుకు వెళ్తాం. ఈరోజు తీసుకుంటే ప్రపంచంలోనే పర్ మన గ్రాస్ ఇన్కమ్ తీసుకుంటే, అంటే ఏదైతే ఇండివిజువల్గా మనం తీసుకుంటామో అని వృద్ధి అని చెప్ చెప్తారు, అది తీసుకుంటే ఈరోజు భారతదేశం నెంబర్ వన్లో ఉంది. సో ఇంకా అది ఇంకొంచెం కొనసాగుతుంది తప్పకుండా, ఎందుకంటే రామప్రతిష్ఠ అనేది జరుగుతూ ఉంది. సో ఈ కార్యక్రమం దిగ్విజయం కావాలని చెప్పి, అలాగే విజయదుర్గ కాలనీ వాసులే కాకుండా, KADAPA వాసులే కాకుండా, రాష్ట్రవాసులే కాకుండా దేశవాసులందరూ రామభక్తిలో తరించి వారు వారు వారి కుటుంబాలు సుఖంగా ఉండాలని చెప్పి కోరుకుంటున్నాను.
రాముని వారిని తీసుకున్నాం.
ఈరోజు అయోధ్య నుండి వచ్చిన ఈ మంత్ర పుష్ప అక్షింతలు ఈరోజు మన శ్రీ విజయదుర్గ ఆలయానికి చేరినాయి. ఈ ఆలయం నుండి మన విజయదుర్గ కాలనీలో ప్రతి గడపకు చేర్చేదానికి మేము మా కాలనీ వాసులందరం కూడా ఇక్కడ మేము ఆలయానికి రావడం జరిగింది. ఈ మాకెంతో శుభ శుభ పరిణామం మేము అనుకుంటున్నాము. ఎలా అంటే ఈ ఈ మన భారతదేశ చరిత్రలోనే రామ మందిరము నిర్మించడము అసలు మనం మనం మన పురాతన కాలం నుండి కూడా సుమారు ఐదు వందల సంవత్సరాల నుండి కూడా ఉన్న ఈ ఈ ఈ రామాలయాన్ని మనం ఇప్పుడు నిర్మించుకోవడము చాలా ఎంతో శుభపరిణామం అని మేము కోరుకుంటున్నాము. అలాగే దేశ అభివృద్ధి కూడా చాలా ముందుగా అన్ని ప్రపంచ దేశాల్లో మన దేశం నెంబర్ వన్ దేశంగా ప్రసిద్ధి చెందాలని మేము కోరుకుంటూ ఈరోజు అక్షింతలు మేము ఈ కాలనీలో పంచేదానికి మేము వెళ్తున్నాము. ర్యాలీగా కాలనీ ప్రజలందరూ కూడా ఇక్కడ అందరూ సహకారంతో మేము కాలనీలో పంచేదానికి వెళ్తున్నాము. మాకు ఈ అవకాశం ఇచ్చిన శ్రీరామ ట్రస్ట్ వారికి మేము ఎంతో కృతజ్ఞతలు తెలుపుకుంటున్నాం.